భారతదేశంలో రోజురోజుకు కరోనా కేసులు పెరుగుతూ ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఇండియాలో కొత్తగా ఎనిమిది వందల నలభై ఒక్క కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అలాగే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ముగ్గురు మరణించగా గత ఏడు నెలల్లో ఈ స్థాయిలో కేసులు నమోదు కావడం ఇదే తొలిసారని చెప్పి అధికారులు తెలిపారు. తాజా కేసులతో మొత్తం కలిపి యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల మూడు వందల తొమ్మిదికి చేరుకుంది. అటు దేశంలో నూట డెబ్బై ఎనిమిది కొత్త వేరియంట్ జే వన్ కేసులు నమోదయ్యాయి. గోవాలో అత్యధికంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నలభై ఏడు కేసులు నమోదు కాగా కేరళలో నలభై ఒక్క కేసులు, గుజరాత్లో ముప్పై ఆరు, కర్ణాటకలో ముప్పై నాలుగు కేసుల చొప్పున నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఎవరైనా న్యూ ఇయర్ వేడుకలలో పాల్గొనేవారు మాస్కులు ధరించి ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తున్నారు.